ఈ నెల 14న మనకి పౌర్ణమి, అదేవిధంగా చంద్రగ్రహణంతో కూడొస్తుందండి. కాబట్టి ఏంటంటే ఈ ఆకును కాల్చాలండి. ఇలా చేయడం వలన మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అద్భుత ఫలితాలతో జీవితం మారిపోతుంది. ఎంతటి దరిద్రమైన జాతకమైనా సరే ఆ జాతక దోషాల నుంచి కూడా మనం విముక్తిని పొందడానికి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. సో అందుకే చూపించిన విధంగా ఆకు కాల్చండి. ఇలా కాల్చడం వల్ల అద్భుత ఫలితాలు చూస్తారు. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. అసలు ఏ ఆకును కాల్చాలండి అనేది తెలుసుకునే ముందు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నార్మల్గా మనం ఇప్పుడు చూపించిన విధంగా ఏంటంటే ఆకు, ఇది కరివేపాకు. ఈ కరివేపాకుతో మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. కరివేపాకుతో మంచి జరుగుతుంది, అద్భుత ఫలితాలు వస్తాయి. అది కూడా ప్రతికూల శక్తిని ఇస్తుంది. కాబట్టి సానుకూల శక్తులు వెళ్ళిపోవడము, నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోవడము, పాజిటివ్ ఎనర్జీ ఏర్పడము. కరివేపాకు చెట్టు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి కరివేపాకు ఆకులతో ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా ఈ పరిహారం చేయాలి. జాతక దోషాలతో మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము, బాధపడుతుంటాం. ఎందుకు జాతక దోషాలు ఏర్పడుతున్నాయో తెలియక కొన్ని కొన్నిసార్లు మనం ఏంటంటే ఇబ్బందికి గురవుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఇలా కరివేపాకుతో పరిహారం చేయాలి. ఇలా చేయడం వలన మంచి ఫలితం కలుగుతుంది. పౌర్ణమి ఇలా గ్రహణంతో కూడి వస్తుంది, అంటే చంద్రగ్రహణంతో కూడి వస్తుంది. ఇది కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుందని చెప్పి శాస్త్రం తెలియజేస్తుంది. ఇలాంటి రోజు మళ్ళీ మనకి రాకపోవచ్చు. ఇక్కడ మనకి గ్రహణం ఏర్పడట్లేదు, మన ఇండియాలో కనిపించదు. బట్ ఏంటంటే మనం చూస్తున్నట్లుగా విగ్రహం ఈసారి పౌర్ణమి అనేది కొంచెం శక్తితో వస్తుంది. కాబట్టి ఈ అమృత గడియలతో మనం ఏది చేసినా సరే బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సుడి తిరిగిపోతుంది, అద్భుతమైన రిజల్ట్ చూడగలుగుతామని చెప్పవచ్చు. అందుకే మీరు మీ జాతక దోషాలు, జాతక సమస్యలు ఇవన్నీ చూసుకోవాలి. అద్భుత ఫలితాలు కలగాలి, జీవితం మారాలి, జాతక దోషాలతో సతమతమైపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఇది మంచి పరిహారం అండి. ఎందుకంటే గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు, స్థితిగతులు బాగాలేనప్పుడు బాగా ఇబ్బంది పడతాం, ఇబ్బంది ఎదుర్కొంటూ ఉంటాము. అదేవిధంగా రాహుకేతు ప్రభావాలు, తీవ్రమైన ఇబ్బందులు, శాపనార్థాలు, పాపాలు, అలానే వచ్చేసి ఏంటంటే మనకి పూర్వకర్మ శాపాలు ఉంటాయి. అవన్నీ కూడా పట్టి పీడిస్తాయి. కొంతమంది శాపాలతో పాటు శని బాధలు కూడా మన ఎక్కువ జీవితాన్ని పాడు చేస్తాయి కదా. అలా కాకుండా మన జీవితం బాగుండడానికి, జీవితం సాఫీగా సాగడానికి, ఇబ్బంది లేకుండా ఉండడానికి ఉపయోగపడే పరిహారమేనండి. సో దీన్ని నమ్మకంతో చేయండి, నమ్మకంతో చేసి ఫలితాన్ని పొందండి. అలానే కాకుండా మీరు ముఖ్యంగా ఏంటంటే కరివేపాకుతో పరిహారం చేసుకోండి. ఇలా కరివేపాకుతో పరిహారం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. మీరు అనుకోవచ్చు కరివేపాకుతో ఏంటండి పరిహారము అని అనుకుంటారేమో. కరివేపాకుకు అతీత శక్తులు ఉంటాయి, గ్రహాలను మార్చే శక్తి ఉంటుంది, కరివేపాకుకు ఉంటుందని చెప్తారు. ఈ పరిహారాలన్నీ పురాణ గ్రంథాల్లో చెప్పబడినవి.
ఇది తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు ఇలా కరివేపాకు పరిహారం చేసుకుంటే చాలా మంచిది. అద్భుత ఫలితాలను అయితే మనం చూడగలుగుతాం. అలానే చూసి ఆశ్చర్యపోతామండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ఇలా కరివేపాకుతో పరిహారం చేసినట్లయితే అద్భుతం జరుగుతుంది. అద్భుతాలు చూసి ఆశ్చర్యపోవడం జరుగుతుంది. ఎందుకంటే కరివేపాకు అతీత శక్తిని కలిగి ఉంటుంది. కరివేపాకు పౌర్ణమి రోజున పరిహారం చేస్తాము, అందులో అమృత గడియల్లో చేస్తే మంచిది. ఈ పౌర్ణమి లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఈరోజు శుక్రవారంతో కూడి వస్తుంది. శుక్రవారంతో కూడి వస్తుంది కాబట్టి మనకున్న ఇబ్బందులు తొలగించుకుని అద్భుత ఫలితాలు పొందడానికి చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, చేసి ఫలితం పొందండి. మీకున్న ఇబ్బందులన్నీ తొలగించుకోండి. చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ పరిహారం, మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. మీరేం లేదు, కరివేపాకును తీసుకోండి. కరివేపాకు ఏంటంటే ఒక 5 రెమ్మలు తీసుకోండి. ఒక 5 ఆకులు తీసుకుని చక్కగా తీసుకుని ఎవరికైతే తీవ్రమైన జాతక దోషాలు ఉన్నాయో అలాంటి వాళ్ళు దీన్ని కాల్చాలి. కరివేపాకు కాలుతుందా అంటే కాలుతుంది, బట్ ఏంటంటే చిటపటలాడుతుంది కదా, కొంచెం జాగ్రత్త. తెల్లని కాగితం తీసుకుని గ్రహ దోషాలతో పాటు జాతక దోషాలు కూడా తొలగిపోవాలని సంకల్పం చెప్పుకొని కరివేపాకును పేపర్లో వేసి పేపర్తో సహా కాలిస్తే ఆకులు కాలిపోతాయి, పేపర్ కాలిపోతుంది, అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అనేక రకాల సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఆకులు ప్రకృతి నుంచి లభిస్తాయి కాబట్టి వీటికి అతీత శక్తులతో పాటు అనేక రకాల పవర్స్ అనేవి ఉంటాయి. సో మీరు ఏం చేసినా సరే మీకు అంతా బాగుంటుంది, మంచి రిజల్ట్ చూడగలుగుతారు, అది చూసి ఆశ్చర్యపోతారు. ఇది చిన్న పరిహారమే, ఎందుకంటే అందరి ఇళ్లల్లో కరివేపాకు ఉంటుంది కాబట్టి తీసి చేసుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే తీసుకుని చేసుకోవడంతో పాటు ఫలితాలు కూడా చూడగలుగుతాం, చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి కరివేపాకును తీసుకుని ఇలా చేసేయండి. మనం ఎండిపోయింది తీసుకోకూడదండి, మంచిగా ఫ్రెష్గా ఉంటుంది కదా మ్యాక్సిమం, అలాంటిది మాత్రమే తీసుకోండి. ఇప్పుడు మనకి పూర్వకర్మ శాపాలు ఇవన్నీ ఉంటాయి కదా, పాపాలు ఇవన్నీ సర్పదోషాలు ఇవన్నీ పీడిస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు ఈజీగా బయటకు వచ్చి పరిహారం అని చెప్పవచ్చండి. ఇది మంచి ఫలితం ఉంటుంది, ఫలితం ఉండదు కాదు, ఫలితం చూసి ఆశ్చర్యపోతారు. బట్ అమృత గడియలతో ఏర్పడుతున్న పౌర్ణమి రోజున చేస్తే మీరు ఉదయం పూట అంటే 7 గంటల నుంచి 10 గంటల 15 నిమిషాల లోపు చేయండి. మాకు కుదరదండి అనుకుంటే అలాంటి వాళ్ళు మధ్యాహ్నం 2 గంటల 16 నిమిషాల నుంచి మొదలుకొని 3 గంటల వరకు చేయండి. అప్పుడు కూడా కుదరకపోతే సాయంత్రం 4 గంటల 47 నిమిషాలకు మొదలుకొని ఆ తర్వాత 9 గంటల 55 నిమిషాల వరకు ఈ పరిహారం చేయండి. ఇలా ఈ సమయాలలో పౌర్ణమి అనేది పవర్ఫుల్గా ఉంటుంది, అమృత గడియల్లో ఏర్పడుతుంది, జీవితాన్ని మారుస్తుంది. మనకు ఉండేటువంటి జాతక దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందులు తీసేస్తుంది. అద్భుతంగా మనకి ముఖ్యంగా పరిహారం సిద్ధించేలా చేస్తుందండి. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది, ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మన జాతకం బాగాలేనప్పుడు రత్నాలు రాళ్ళు ధరిస్తూ ఉంటాం, అయినా మనకి పెద్ద ఫలితం ఉండదు, మనకు అంత స్తోమత ఉండదు. జాతక దోషాలు కోసం రత్నాలు రాళ్ళు ధరించుకోలేం. మంచి రత్నాలు ధరించాలి అంటే చాలా ఖర్చు అవసరం కదా, అలా కూడా మనం పెట్టుకోలేం. కాబట్టి మీరు ఈజీగా ఈ పరిహారాన్ని అయితే తీసుకోండి. చిన్న పరిహారం మంచి ఫలితం ఉంటుంది, ఉందని కాదు ఉంటుంది, ఖచ్చితంగా మీరు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ట్రై చేయండి, ట్రై చేసి చక్కని ఫలితం పొందండి. కానీ మీరు పరిహారం చేసేటప్పుడు ఏదేని కోసం చేస్తున్నాం, ఎందుకోసం చేస్తున్నాం అంటే చెప్పుకోకండి. చెప్తే ఫలితం ఉండదు, మనం చేసే పరిహారం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఎవరికి చెప్పకుండా చేయండి. అండ్ అలానే మీకున్న ఇబ్బందులను తొలగించుకొని మీరు ఏంటంటే జాతక దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందుల్ని పోగొట్టుకోవచ్చు. జాతక సమస్యలు పోగొట్టుకోవటానికి చక్కగా యూస్ అవుతుంది. మనం ఏంటంటే శని బాధలతో ఇబ్బంది పడిపోతూ ఉంటాం, సతమతమైపోతూ ఉంటాం. శని కూడా పట్టి పీడిస్తుంది. శని వల్ల కూడా తలకిందులుగా మారిపోతాం, ఇబ్బందులు పడుతుంటాం కదా. అలాంటి వాళ్ళకి ఈ పరిహారం బాగా యూజ్ అవుతుంది. కరివేపాకుకు ప్రకృతి అనుగ్రహం ఉంటుంది. అలానే కరివేపాకు చాలా శక్తివంతమైందిగా భావిస్తాం. కరివేపాకు చెట్టు ఇంట్లో ఉంటే చాలా మంచిదండి, చెడును తీసేస్తుంది. అలా కరివేపాకు ఆకుకు కూడా అంతే పవర్ ఉంటుంది. కరివేపాకు ఆకుతో కూడా ఈ పరిహారం చేస్తే చక్కని ఫలితం లభిస్తుందితో పాటు మంచి ఫలితం కలుగుతుంది. ఆ ఫలితం చూసి మనం ఆశ్చర్యపోతామని చెప్పవచ్చు. కాబట్టి ప్రయత్నించి ఫలితం పొందండి. ఈ పౌర్ణమి మనకి మార్చి 14న శుక్రవారంతో కూడి పౌర్ణమితో పాటు చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది. శక్తివంతమైంది. అందులో లక్ష్మీ జయంతి కాబట్టి ఈరోజు ఈ విధంగా ఆచరించడం వల్ల జీవితం మారుతుంది, సుడి తిరిగిపోతుంది. పెద్దగా ధనం ఖర్చు చేయకుండా మన చేతులతో మనం చేసుకున్న ఫలితాన్ని పొందొచ్చు. కాబట్టి మీ చేతితో చేసుకున్న ఫలితం పొందండి, లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. ఇక తర్వాత పౌర్ణమి రోజున పరిహారం, ఇది కూడా కాల్చే పరిహారం. మన కోరికను తీరుస్తుందండి, మనకున్న ఇబ్బందిని కూడా తీర్చేస్తుంది. కోరిక తీరక చాలామంది బాధపడతారు కదా, ఏదైనా పనుంటే అది జరగక సతమతమైపోతూ ఉంటాం కదా, ఏం చేయాలో అర్థం కాదు. అలాంటి వాళ్ళు చక్కగా ఈ ఆకును కాల్చాలండి. ఈ ఆకు కాల్చడం వలన ఏంటంటే మీ కోరిక తీరుతుంది, అనుకున్న పని అనుకున్న సమయానికి జరుగుతుందని చెప్పదు ఒక విషయం. అనుకున్న పని అనుకున్న సమయానికి జరిగేలాగా మనం చేసుకోవడానికి ఉపయోగపడేది. కాబట్టి మీరు ఏంటంటే ఈ ఆకు కాల్చాలి. ఇప్పుడు మనం చూపించిన విధంగా బిర్యానీ ఆకు ఒకటి తీసుకొని దాని మీద ఏదైనా రాసి కాల్చినట్లయితే పెండింగ్లో ఏవైనా పనులు ఉన్నాయనుకోండి, అవన్నీ తొలగిపోవడంతో పాటు అనుకున్న సమయానికి పనులు జరగవు, ఇబ్బంది పడిపోతాం, బాధపడతాం, చాలా వరకు కూడా అయోమయ పరిస్థితుల్లో ఉంటాం కాబట్టి చాలా ఇబ్బందిని ఎదుర్కొంటాం. కాబట్టి అలా ఈ విధంగా రాసి బిర్యానీ ఆకు మీద రాయాలండి. ఆ బిర్యానీ ఆకు ప్రకృతి అనుగ్రహం, దైవానుగ్రహం కలిగి ఉంటుంది. బిర్యానీ ఆకు పరిహారం బాగా చక్కగా యూజ్ అవుతుంది. ఇది పరిహారం చేస్తే బాగా సిద్ధిస్తుందండి. బిర్యానీ ఆకుతో చాలామంది చాలా రకాల పరిహారాలు చేసి ఫలితాలను పొందారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా బిర్యానీ ఆకుతో ఏ విధంగా పరిహారం చేస్తే చక్కని ఫలితం వస్తుంది, దాన్ని మీరు చూడగలుగుతారు. అందుకే బిర్యానీ ఆకును తీసుకోండి. బిర్యానీ ఆకు పరిహారం కోసం యూజ్ చేసేటప్పుడు నీట్గా ఉండాలి, ఎక్కడా చిల్లులు కానీ ఏమీ లేకుండా మంచిగా ఉండేలా చేసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఏంటంటే ఆకును శుభ్రం చేసుకున్న తర్వాత ఆకు మీద మీరు రాయాలి. ఏం రాయాలండి?
అనుకున్న పనులు జరగకపోతే అది రాయాలి. ఒకవేళ మీకు కోరికలుండి కోరికలు తీరట్లేదు, అసలు కోరికలే తీరట్లేదండి, ఎందుకో మాకు తెలియట్లేదు అనుకునేటువంటి వాళ్ళు కోరిక ఏదైతే ఉంటుందో, ఏ కోరిక తీర్చుకోవాలి అనుకుంటారో, ఏ కోరిక మీకు సిద్ధించాలి అనుకుంటారో ఆ కోరిక రాయవచ్చు. రెండు ఒక్కసారి రాయకూడదు. చేస్తే కోరికల పరంగా రాయండి, లేకపోతే పెండింగ్ ఉన్నటువంటి పనుల పరంగా రాయండి. అలా దాని మీద రాసిన తర్వాత ఈ విధంగా కాల్చండి. ఇట్లా చేయడం వలన ఏంటంటే మంచి ఫలితం రావడంతో పాటు జీవితం కూడా మారిపోతుంది. అంటే మంచి జరిగే అవకాశం ఉంటుంది. మంచి పనులు అనేవి మీరు చూడగలుగుతారని చెప్పడం జరుగుతుంది. బిర్యానీ ఆకు మీద రాసి ఇట్లా చేయడం వలన జరగని పనులు కూడా జరుగుతాయి. కోరుకునే కోరికలు తీరడానికి, కుబేరులుగా మారడానికి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి ఉపయోగపడుతుంది. ఈ పౌర్ణమి రోజున చాలామంది బిర్యానీ ఆకు పరిహారం చేస్తారు. ఈ పౌర్ణమనే కాదు, నార్మల్గా బిర్యానీ ఆకు పరిహారం అనేది ఎక్కువగా యూజ్ చేస్తారు. ఎందుకంటే ఇది పురాణాలలో చెప్పడం జరిగిందని. ఎందుకే పురాతన పరిహారం, చాలా పాత పరిహారం, ఇది కొత్త పరిహారం ఏం కాదండి, పాతది చాలా శక్తివంతమైనటువంటిది అద్భుత పరిహారం అండి. జరగని పని మనకి జరిగేలా చేయడానికి యూజ్ అయ్యేటువంటి పరిహారం. మనకు కాదు అనుకున్న పని ఖచ్చితంగా అయ్యేది అండి. సో అందుకే మీరు పరిహారం చేసుకుంటూ ఒక పని బిర్యానీ ఆకు మీద వేసి కాల్చండి. మీ కోరిక ఒక్కటి మాత్రమే రాసుకొని చేయండి. ఎలా చేయాలి అంటే ఒక షింక్ ఉంటే షింక్ దగ్గర కాల్చండి, లేకపోతే నార్మల్గా బయట ఎక్కడైనా గచ్చు దగ్గరైనా కాల్చండి. ఇట్లా చేయడం వలన కూడా మంచి ఫలితం ఉంటుంది. మీరు కోరిన కోరిక వెంటనే తీరిపోతుంది అని చెప్పలేం, కానీ తీరడానికి చాలా తక్కువ టైం పట్టే అవకాశం ఉంటుందండి. మన స్థితిగతులను బట్టి ఈరోజు మన కోరిక ఎలాంటిదైనా సరే మనకు అనుకూలంగా మనం మార్చుకోగలుగుతాము. ఆ కోరిక తీర్చుకోవడానికి ఈ మార్గం అనేది బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి, ట్రై చేసే ఫలితాన్ని పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే మీరు ఇలా ఈ బిర్యానీ ఆకు పరిహారంతో పాటు కొన్ని విధి విధానాలు ఆచరించాలి. ఇలా విధి విధానాలు ఆచరించి ఫలితాన్ని పొందండి. నార్మల్గా మనకి ఏంటంటే చాలా వరకు కూడా పౌర్ణమి ప్రతి నెలలో వస్తుంది, ఏదో ఒక శక్తిని కలిగి ఉంటుంది. అలా అని ఏదో ఒక రకంగా పౌర్ణమి ఏర్పడుతుంది. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఇది హోలీ పౌర్ణమి గ్రహణంతో ఏర్పడుతుంది. గ్రహణం కనిపించకపోయినా సరే దాని ఎఫెక్ట్ ఉంటుందండి రాశులను బట్టి. సో ఈరోజు మర్చిపోకుండా ఆవుకు కూడా ఆహారం పెట్టే ప్రయత్నం చేయండి. ఆవుకు ఆహారం పెట్టడం చాలా మంచిది. పచ్చగడ్డి, ఇలా వెజిటేబుల్స్ ఏవైనా సరే మీకు అందుబాటులో ఉంటే ఆకుకూరలు, గోంగూర, టమాటోస్, క్యారెట్స్ ఇట్లాంటివి కూడా చేయడం వలన కూడా సకల శుభాలు కలుగుతాయి. ఈ పరిహారం అనేది బాగా యూస్ అవుతుంది. ఆవుకు ఆహారం పెట్టడం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. గోవుల్లో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవుకు ఆహారం పెట్టడం వల్ల జీవితం మారిపోతుంది. ఆ తర్వాత మీరు ఏంటంటే కొన్ని నియమాలు, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దూర ప్రయాణాలు చేయకూడదు, మాంసాహారం స్వీకరించకూడదు. శుక్రవారంతో పౌర్ణమి వస్తుంది కాబట్టి మాంసాహారానికి దూరంగా ఉండండి. అందులోనూ మనకి ఈ దుంపలు కూడా వండుకోకూడదని చెప్పడం జరుగుతుంది. అలానే ఈరోజు దాన ధర్మాలు చేస్తే మంచిది. మీరు చేసి మీకు ఉన్నంతలో మీరు చెయ్యండి. మీ బాధలు, టెన్షన్స్ ఇవన్నీ తొలగిపోవడానికి కూడా బాగుంటుంది. ఆ భగవంతుడు మన జీవితాన్ని మారుస్తాడు. ఖచ్చితంగా నమ్మకంతో చేయండి. అలానే ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. పరిహారం చేసి మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much అండి.